హాయ్ అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు వ్లాగ్లో ములక్కాడతో చారు తయారు చేసి చూపిస్తానండి. నా స్టైల్లో తయారు చేస్తాను. చాలా కొత్తగా ఉంటుందని ఖచ్చితంగా చెప్పగలను. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలాగ వచ్చిందో అనేది మెసేజ్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే మనము చింతపండు ముందుగా నానేసి పక్కన పెట్టుకోవాలండి. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానేసి పక్కన పెట్టుకోవాలి. దీనికి 100 గ్రాములు వచ్చేసి పప్పు తీసుకొని ఒక అరగంట ముందు నానబెట్టుకొని పక్కన పెట్టేసేసుకొని దాంట్లో కొంచెం పసుపు వేసి కుక్కర్లో పెట్టుకోవాలి. తర్వాత పక్కన ఆ ములక్కాడ ముక్కలు మనము కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ములక్కాడ ముక్కల్లో పసుపు, కారం వేసుకొని కొంచెము నూనె వేసి స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కొంచెం వాటర్ వేసి ఉడకపెట్టుకోవాలి. తర్వాత పప్పు ఉడికిపోయింది కదండి. పప్పు ఉడికిన దాంట్లో ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసుకొని ప్రెషర్ అంతా పోయిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మెదిపేసుకోవాలి. పప్పు గుత్తితో మెదుపుకోవాలి. తర్వాత చింతపండు రసము మనము దాంట్లో వేసుకోవాలి. చింతపండు మనము రాకుండా కొంచెం చింతపండు రసాన్ని బాగా వేసుకోవాలి. చారు అంటే కొంచెం పలుచగానే ఉండాలి కదండి, అందుకని ఎక్కువ వాటర్ వేసుకొని పోసుకోవాలి. ఇదిగోండి, అంత పలుచగా తయారు చేసుకోవాలి. ఈ పలుచగా తయారు చేసిన దాంట్లో మనం ములక్కాడలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నవి దాంట్లో వేసేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా దాంట్లో టమోటాలు, కొత్తిమీర వేసుకొని ఉడికించుకోవాలి. మనము కారం అనేది ములక్కాడల్లో వేసేసాం కదా, చారుకి చాలా బాగా పట్టేస్తుందండి ఆ కారం కూడా అంతా. మనము ఇప్పుడు కారం వేయనవసరం లేదు. ఒక మొత్తం ములక్కాళ్ళు ఉడికిపోయి ఉన్నాయి, పప్పు ఉడికిపోయి ఉంది. ఇంకా చింతపండు రసం అనేది కొంచెము మనకి ఉడకాలి. అందుకని ఒక్క పొంగు వచ్చేదాకా అలా చూసుకొని, ఒక్క పొంగు వచ్చిందంటే మనకి తాలింపు వేసేసుకోవచ్చు. తాలింపు జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని తర్వాత కరివేపాకు, ఒక్క ఉల్లిపాయ సన్నగా తరుక్కొని ఒక ఉల్లిపాయ వేసుకోవాలి. అది వేసుకుని ఈ తాలింపు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఒక ఉల్లిపాయ వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుందండి. అలా వేగిన తర్వాత వేసేసుకోవటమే. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది.